లాస్ట్ ఎపిసోడ్లో కీచక వధ గురించి చెప్పుకున్నాం కదా, ఆ తర్వాత ఏం జరిగిందో చెప్పుకుందాం. కీచకుడు మరణించే నాటికి పాండవుల అజ్ఞాతవాసం ముగిసేందుకు ఇంకా పదమూడు రోజులు మాత్రమే ఉంది. అప్పటికే దుర్యోధనుడు ఎంతోమంది గూఢాచారులను పెట్టి పాండవులను వెతికిస్తున్నాడు. అయినా ఎవరూ మారువేషాల్లో ఉన్న పాండవులను కనిపెట్టలేకపోయారు. పాండవులు ఉన్న చోటుని ఎలా కనిపెట్టాలో తెలియక దుర్యోధనుడు కంగారు పడుతున్నాడు. అప్పుడు భీష్ముడు పాండవుల గొప్పదనాన్ని వివరిస్తూ వారు ఎక్కడ ఉండే అవకాశం ఉందో ఒక చిన్న సలహా ఇచ్చాడు. అంతటి భీష్ముడు పాండవులను పట్టిస్తాడా అని అందరికీ అనుమానం రావచ్చు. భీష్ముడెప్పుడూ ధర్మం తప్పడు. అప్పటికే అధిక మాసాలతో కలిపి పాండవుల అరణ్యవాసం, అజ్ఞాతవాసం పూర్తయిపోయాయి. అప్పటికప్పుడు పాండవులు దొరికినా దుర్యోధనుడు ఓడిపోయినట్లే. అందుకే భీష్ముడు దుర్యోధనుడికి సాయం చేస్తానన్నాడు. పాండవులు ఉన్న రాజ్యం సుసంపన్నంగా ఉంటుందని వివరించాడు. ధర్మరాజు ఉన్న చోట ఆ రాజుకు అశుభం జరగదు. అక్కడి ప్రజలు ధర్మాన్ని పాటిస్తారు. పాండవులున్న చోట రాజ్యమంతా ఆర్థికంగా సంపన్నంగా ఉంటుంది. కరువు కాటకాలు ఉండవు. ఆ రాజ్యం ఒకప్పుడు నష్టాల్లో కష్టాల్లో ఉన్నా పాండవులు అడుగు పెట్టాక ఆ రాజ్యంలో లక్ష్మీకళ ఉంటుంది. అలాంటి రాజ్యం ఎక్కడుందో పాండవులు అక్కడే ఉంటారని భీష్ముడు దుర్యోధనుడికి చెప్పి వెళ్ళిపోయాడు. అప్పటికే కొన్ని వార్తలను దుర్యోధనుడు విన్నాడు. మత్స్యరాజ్యంలో ఒక బలశాలి మహాబలుడైన జీమూతని సంహరించాడని దుర్యోధనుడు తెలుసుకున్నాడు. అంతేకాదు, మరో బలవంతుడైన కీచకుణ్ణి కూడా గంధర్వులు ఎవరో చంపారని విన్నాడు. తనతో పాటు జరాసంధ, బకాసుర, కీచక, బలరామ, శల్య వీరంతా ఎవరూ ఓడించలేని బలవంతులని దుర్యోధనకు తెలుసు. వీరు కాకుండా ఎవరో కొత్తవాడు కీచకుణ్ణే ఓడించాడంటే దుర్యోధనుడికి నమ్మశక్యం కాలేదు. ఆ ఓడించినవాడు ఖచ్చితంగా భీముడే అయ్యుంటాడని సుయోధనకు అర్థమైంది. ఒకప్పుడు దీనస్థితిలో ఉన్న మత్స్యరాజ్యం ఒక్కసారిగా ఆర్థికంగా బలపడింది. భీష్ముడు చెప్పిన లక్షణాలు, లక్ష్మీకళ అంతా ఆ రాజ్యంలో కనిపిస్తోందని విన్నాడు. పైగా మత్స్యరాజ్యంలో విరాటరాజు పాండవులకు అనుకూలమని కూడా దుర్యోధనకు తెలుసు. ఖచ్చితంగా పాండవులు అక్కడే ఉన్నారని దుర్యోధనుడు అనుకున్నాడు. వెంటనే ఆ దేశం మీద యుద్ధం ప్రకటించాడు. మత్స్యరాజ్యం ఆర్థిక శక్తికి ప్రధానమైన వనరు గో సంపద. పాలు, పాలకు సంబంధించి వ్యాపారాల్లో ఆ రాజ్యం అప్పట్లో కీలకం. అందుకే ఆ గో సంపదను దోచుకునే విధంగా దుర్యోధన కుట్ర చేశాడు. విరాట రాజ్యానికి పక్కనే త్రిగర్త అనే రాజ్యముంది. ఆ రాజ్యానికి రాజు సుశర్మ. ఈ సుశర్మను ఎన్నోసార్లు కీచకుడు ఓడించాడు. అలా విరాటరాజు సుశర్మ బద్ధశత్రువులు. అందుకే దుర్యోధనుడు సుశర్మతో స్నేహం చేశాడు. విరాటరాజుపై యుద్ధానికి అతన్ని పిలిచాడు. కౌరవులు తమ సైన్యంతో విరాట రాజ్యాన్ని ఉత్తర దిశలో ముట్టడించాలని, సుశర్మ దక్షిణ దిశ నుంచి ముట్టడించాలని ప్రణాళిక వేశారు. అంటే రెండు వైపుల నుంచి ఒకేసారి దాడి చేసి విరాట రాజ్యాన్ని అష్టదిగ్బంధనం చేయాలన్నది దుర్యోధనుడి ఆలోచన.
దీన్నే మహాభారతంలో ఉత్తర గోగ్రహణం, దక్షిణ గోగ్రహణం అంటారు. అనుకున్నట్టుగానే మొదట సుశర్మ దక్షిణం వైపు నుంచి విరాట రాజ్యంపై దాడి చేశాడు. అక్కడ ఉన్న గోవులను తోలుకొని తన రాజ్యానికి వెళుతున్నాడు. గోవులు కాసేవారు భయపడి ఆ విషయాన్ని రాజుకు చెప్పారు. కీచకుడు లేడు కాబట్టి విరాటరాజే సైన్యంతో యుద్ధానికి వెళ్ళాడు. జీమూతను ఓడించిన భీముడు, మారువేషాల్లో ఉన్న నకుల సహదేవులు, అలాగే యుధిష్ఠిరుడు కూడా యుద్ధంలో విరాటరాజుకి సహకరించారు. పాండవులే యుద్ధంలో ఉన్నప్పుడు సుశర్మ వారి ముందు తేలిపోయాడు. పాండవుల వ్యూహాలకు సుశర్మ భయంతో పరుగులు తీశాడు. సుశర్మని భీముడు బంధించాడు. అక్కడితో దక్షిణ గోగ్రహణాన్ని పాండవులు ఓడించారు, విరాటరాజుని గెలిపించారు. కానీ అప్పటికే ఇటువైపు దుర్యోధనుడు, మిగిలిన కౌరవులు, భీష్ముడు, ద్రోణుడు మహాసైన్యంతో ఉత్తర దిశ వైపు విరాటరాజ్యంపై దాడికి వచ్చారు. ఉత్తరం వైపు ఉన్న లక్షల గోవులను వారు బంధించారు. ఆ విషయాన్ని గోపాలకులు రాజ్యంలో చెప్పారు. సుశర్మను గెలిచాక ఇంకా విరాటరాజు, పాండవులు రాజ్యానికి చేరుకోలేదు. అప్పటి వరకు రాజ్యం బాధ్యతను యువరాజు ఉత్తర కుమారుడికి అప్పజెప్పారు. ఇప్పుడు కౌరవులపై యుద్ధానికి వెళ్లాల్సిన బాధ్యత ఉత్తర కుమారుడిదే. కానీ ఉత్తర కుమారుడు అంత గొప్ప వీరుడు కాదు. కౌరవుల సైన్యం అనగానే ముందే భయపడిపోయాడు. విలువిద్యలో తాను అర్జునుడితో సమానమని, కానీ సారథి లేని కారణంగా యుద్ధానికి వెళ్ళలేకపోతున్నానని ఏవేవో గొప్పలు చెప్పాడు ఉత్తర కుమారుడు. అప్పుడు సైరేంద్రిగా ఉన్న ద్రౌపది ఉత్తర కుమారుడి దగ్గరకు వచ్చింది. బృహన్నలను చూపిస్తూ ఇతను నాట్యాచార్య మాత్రమే కాదని మంచి సారథి కూడా అని తెలిసిందని చెప్పింది. ఇతన్ని సారథిగా తీసుకువెళ్లి యుద్ధం చేసి రాజ్యాన్ని కాపాడాలని ఉత్తర కుమారుణ్ణి సైరంధ్రి తొందరపెట్టింది. పైగా అర్జునుడి విజయయాత్రలో చాలా వాటికి ఈ బృహన్నలే సారథిగా ఉన్నాడని కూడా చెప్పింది. కానీ నపుంసకుడు సారథిగా వస్తే యుద్ధం చేయడం వీరత్వం కాదని ఉత్తర కుమారుడు తప్పించుకోవాలని చూశాడు. అప్పుడు అతని చెల్లెలు ఉత్తరే అన్నని ఒప్పించి అలాగే సారథిగా వెళ్లాలని బృహన్నలను బతిమాలింది. ఇక తప్పని పరిస్థితుల్లో భయపడుతూ ఉత్తర కుమారుడు బృహన్నలతో యుద్ధానికి వెళ్ళాడు. యుద్ధ భూమికి వెళ్ళగానే అంత సైన్యాన్ని చూడగానే ఉత్తర కుమారుడి కాళ్లు వణికాయి, భయపడిపోయాడు. రథం వెనక్కు తిప్పమని బృహన్నలను బతిమాలాడు. కానీ బృహన్నల ఒప్పుకోలేదు. వెంటనే రథం మీద నుంచి దూకి పారిపోతున్నాడు ఉత్తరుడు. పరిగెడుతున్న అతన్ని ఆపాడు అర్జునుడు. నీ బదులు నేను యుద్ధం చేస్తాను, నువ్వు రథం తోలు అన్నాడు అర్జునుడు. నిజానికి సూతుల వంశంలో జన్మించిన ఉత్తర కుమారుడు గొప్ప సారథి. వంశపారంపర్యంగా వచ్చిన విద్య అది. తాము ఆయుధాలు దాచిన శ్మశానం వైపు తీసుకెళ్లమన్నాడు అర్జునుడు. పాండవుల ఆయుధాలు ఇక్కడున్నాయని ఈ బృహన్నలకెలా తెలిసిందని తనలో తాను అనుకున్నాడు. అప్పుడు అర్జునుడు తన నిజ స్వరూపాన్ని చెప్పాడు. తానే అర్జునుడినని, కంకుభట్టు యుధిష్ఠిరుడని, వలలుడే భీముడని, గో అశ్వపాలకులుగా నకుల సహదేవులని, కీచకుడి మరణానికి కారణమైన సైరంధ్రే ద్రౌపది అని వివరంగా చెప్పాడు. ఇన్నాళ్లూ తన రాజ్యంలో ఉన్నది పాండవులే అంటే నమ్మలేకపోయాడు ఉత్తర కుమారుడు.
అయినా ఉత్తర కుమారుడికి అనుమానం పోలేదు. అర్జునుడి పది పేర్లు అతనికి తెలుసు. ఆ పేర్లు వాటి అర్థాలు చెప్పాలని ఉత్తర కుమారుడు అర్జునుణ్ణి అడిగాడు. ఆ పది పేర్లను అర్జునుడు చెప్పాడు. అవి అర్జున, ఫల్గుణ, జిష్ణు, కిరీటి, శ్వేతవాహన, బీభత్స, విజయ, కృష్ణ, సవ్యసాచి, ధనుంజయ. ఇవి అర్జునుడి పది పేర్లు. అర్జున అంటే స్వచ్ఛత అని అర్థం. ఎప్పుడూ స్వచ్ఛమైన పనులు చేసేవాడు కాబట్టి ఆ పేరు. ఎలాంటి చక్రవర్తినైనా ఓడించగలిగే శక్తి ఉన్నవాడు కనుక ధనుంజయ అనే పేరు. అర్జునుడికి యుద్ధంలో అపజయం లేనందువల్ల విజయ అనే పేరు వచ్చింది. బంగారు అలంకారంతో ఉన్న తెల్లని గుర్రాలు పూంచిన రథాన్ని ఖాండవ దహనం సమయంలో వరుణుడు అర్జునుడికిచ్చాడు. అలాంటి దివ్య రథాన్ని అధిరోహించిన దైవాంశ సంభూతుడు కాబట్టి అర్జునుడికి శ్వేతవాహన అనే పేరు వచ్చింది. పూర్వ ఫల్గుని, ఉత్తర ఫల్గుని నక్షత్రాల సంధికాలంలో అర్జునుడు జన్మించాడు. అందువల్ల ఫల్గుణ అనే పేరు వచ్చింది. ఇంద్రుడి ఆదేశంతో నివాత, కవచ అనే ఇద్దరు రాక్షసులను అర్జునుడు సంహరించాడు. ఆ విజయానికి బహుమతిగా ఇంద్రుడు అర్జునుడికి ఒక కిరీటాన్ని ఇచ్చాడు. ఇంద్ర కిరీటాన్ని ధరించాడు కాబట్టి అర్జునుడికి కిరీటి అని పేరు వచ్చింది. అర్జునుడు యుద్ధం చేస్తే ఎలాంటి వారికైనా ఎంతసేపైనా చూడాలనిపిస్తుంది. అంత గొప్పగా యుద్ధం చేస్తాడు. అందుకే అతనికి బీభత్స అనే పేరు వచ్చింది. రెండు చేతులతోనూ బాణాలు వేయగలడు గనుక అర్జునుడికి సవ్యసాచి అని పేరు వచ్చింది. అలాగే అర్జునుడి శాసనాన్ని ఎవరూ తిరస్కరించలేరు. అందుకే జిష్ణు అని పేరు వచ్చింది. అర్జునుడికి తన తండ్రి పెట్టిన పేరు కృష్ణ. ఎందుకంటే అర్జునుడు చామనఛాయ రంగులో ఉంటాడు. నలుపుని కృష్ణ అంటారు. మహాభారతంలో కృష్ణ అనే పేరు ముగ్గురుకుంది. అది శ్రీకృష్ణ, అర్జున, ద్రౌపది. ముగ్గురి అసలు పేర్లు కృష్ణే. ఇలా తనకు ఆ పది పేర్లు ఎందుకు వచ్చాయో అర్జునుడే ఉత్తర కుమారుడికి చెప్పాడు. వెంటనే ఉత్తర కుమారుడు రథం తీశాడు. ఎప్పుడైతే అర్జునుడు తన నిజ స్వరూపాన్ని ప్రకటించాడో వెంటనే బృహన్నల రూపం పోయింది. అర్జునుడి నిజ రూపం వచ్చేసింది. యుద్ధానికి తాను సిద్ధం అంటూ అర్జునుడు తన శంఖం దేవదత్తాన్ని పూరించాడు. ఆ శబ్దానికి భూమి కంపించింది. యుద్ధానికి వస్తున్నదేవరో కౌరవులకు అర్థమైపోయింది. అర్జునుడిని చూశాక దుర్యోధనుడు సంతోషించాడు. ఎందుకంటే అజ్ఞాతవాసం ముగియకముందే పాండవులు దొరికారని అనుకున్నాడు. మళ్లీ వారికి అరణ్యవాసం తప్పదని సంబరపడ్డాడు. కానీ అతని లెక్క తప్పని భీష్ముడు గుర్తు చేశాడు. అధిక మాసాన్ని కూడా కలిపితే పాండవుల అజ్ఞాతవాసం ముగిసి ఇప్పటికే ఐదు నెలలైంది. అధిక మాసాలు తీసేసినా కూడా అజ్ఞాతవాసం ఎప్పుడో ముగిసిపోయింది. పాండవుల అరణ్య అజ్ఞాతవాసాలు విజయవంతంగా ముగిశాయని భీష్ముడు చెప్పాడు. అయినా యుద్ధం చేయాల్సిందే అని దుర్యోధన, కర్ణులు పట్టుబట్టారు. వారి మూర్ఖత్వానికి వారే బలవుతారని అనుకుని భీష్మ, ద్రోణులు యుద్ధాన్ని మొదలుపెట్టారు.
అర్జునుడి ధాటికి దుర్యోధన సేనలు భయపడ్డాయి. ఆ యుద్ధంలోనే కర్ణుడి తమ్ముడు సంగ్రామజిత్తుని అర్జునుడు సంహరించాడు. అక్కడే ఉన్న భీష్మ ద్రోణుల వంటి పెద్దలకు తన బాణం వల్ల గాయాలు తగలడం అర్జునుడికి ఇష్టం లేదు. అందుకే సమ్మోహనాస్త్రాన్ని ప్రయోగించాడు. సమ్మోహనం అంటే మత్తులో ముంచడం. ఆ అస్త్రానికి కౌరవ సేనలన్నీ మత్తులో మునిగి పడిపోయాయి. యుద్ధానికి ముందు ఉత్తర కుమారుడు తన చెల్లికి ఒక మాటిచ్చాడు. కౌరవుల తలపాగల్లో కుచ్చులను బహుమతిగా ఇస్తానని ప్రగల్భాలు పలికాడు. కాని అర్జునుడి వల్ల ఉత్తర కుమారుడికి ఆ మాట నెరవేరింది. వెళ్ళి కౌరవుల తలపాగ కుచ్చులు తెచ్చి ఉత్తరకు ఇమ్మని చెప్పాడు. ఒక్క భీష్ముడి దగ్గరకు మాత్రం వెళ్ళొద్దని చెప్పాడు. ఎందుకంటే భీష్ముడిపై ఎలాంటి అస్త్రాలు పనిచేయవు. అలా ఉత్తర కుమారుడు కౌరవుల కుచ్చులు తీసుకొని అర్జునుడి దగ్గరకు వచ్చాడు. ఇద్దరూ విరాట నగరం వైపు వెళ్లిపోయారు. అవమాన భారంతో కౌరవులు వెనక్కు వెళ్లారు. ఆ విజయాల ఆనందంతో విరాటరాజు పాచికలు ఆడాలని కంకుభట్టుని పట్టుబట్టాడు. అతి ఆనందంలోనూ అతి ఉద్రేకంలోనూ జూదం ఆడకూడదని కంకుభట్టు ఎంత చెప్పినా విరాటరాజు వినలేదు. పాచికలాడుతూ తన కుమారుడైన ఉత్తరుడు కౌరవులను ఓడించాడని పదే పదే అంటుంటే అతని ప్రతాపం కాదని, బృహన్నల లేకపోతే ఉత్తరుడు గెలిచేవాడు కాదని అన్నాడు కంకుభట్టు. కుమారుణ్ణి అవమానించాడన్న కోపంతో విరాటరాజు పాచికలను కంకుభట్టు మీదకు విసిరేశాడు. తలపై దెబ్బ తగిలి ధర్మరాజుకి రక్తం వచ్చింది. ధర్మరాజు రక్తం నేల మీద పడితే అరిష్టం. అప్పుడే అటుగా వెళుతున్న సైరంధ్రి ఈ ఘటనను చూసింది. పరుగున వచ్చి ధర్మరాజు నుదుటి నుంచి కారుతున్న రక్తపు చుక్కలను నేల మీద పడకుండా ఒక బంగారు పాత్రలో పట్టింది. సరిగ్గా అప్పుడే ఉత్తర కుమారుడు కూడా వచ్చాడు. కంకుభట్టే ధర్మరాజు అని అతనికి తెలుసును గనుక విరాటరాజుపై ఆగ్రహించాడు. ఆ మహానుభావుడికి తండ్రితో క్షమాపణ చెప్పించాడు. కౌరవులపై విజయం తనది కాదని, మహావీరుడైన అర్జునుడి వల్లే అది సాధ్యమైందని జరిగిన కథంతా చెప్పాడు. ఆ మర్నాడు విరాటరాజు కొలువులో పాండవులు, ద్రౌపది తమ నిజ స్వరూపాలతో సింహాసనాలపై కొలువుదీరారు. వారందర్నీ విరాటరాజు ఘనంగా సత్కరించాడు. వారితో బంధుత్వం ఉండాలని కోరుకున్నాడు. విరాటరాజు తన కుమార్తె ఉత్తరను అర్జునుడికిచ్చి వివాహం చేయాలని అనుకున్నాడు. కానీ ఉత్తర అర్జునుడికి శిష్యురాలు కనుక కుమార్తెతో సమానం. కోడలు కూడా కుమార్తెతో సమానం కాబట్టి తన కుమారుడు అభిమన్యుడికి ఉత్తరనిచ్చి వివాహం చేయాలని విరాటరాజును కోరాడు అర్జునుడు. పాండవులు అరణ్యవాసంలో ఉన్న సమయంలో అభిమన్యుడు మేనమామ శ్రీకృష్ణుడి దగ్గర ఉన్నాడు. అలా మత్స్యరాజ్యానికి శ్రీకృష్ణుడి కుటుంబం అంతా తరలివచ్చింది. అభిమన్యు ఉత్తరల పెళ్లి మత్స్యరాజ్యంలో వైభవంగా జరిగింది. ఇక్కడితో పాండవుల అజ్ఞాతవాసం పూర్తయింది. అలాగే మహాభారతంలో కీలకమైన virata parvam పూర్తయింది. virata parvam తర్వాత ఘట్టం ఉద్యోగ పర్వం. ఉద్యోగ పర్వంలో ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం.